హాయ్ ఫ్రెండ్స్, సప్తగిరీష ఛానల్కి స్వాగతం. స్వీట్ షాప్లో దొరికే బూందీ లడ్డూని ఈజీగా పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి నూనె వేసి వేడి చేసుకోండి. ఇప్పుడు శనగపిండి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. నేను గ్లాస్ కొలతగా తీసుకుని 2 గ్లాసుల శనగపిండి, ఒక చిటికెడు ఉప్పు, హాఫ్ టీ స్పూను వంట సోడా వేసుకుని బాగా కలిపి అందులో కొద్ది కొద్దిగా నీరు పోస్తూ ఎక్కడ ఉండలు లేకుండా బాగా పిండిని కలుపుకోవాలి. ఒకేసారి నీరు పోస్తే ఉండలు కడుతుంది, అందుకని కొద్ది కొద్దిగా నీరు పోస్తూ బాగా కలుపుకోండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపిన తరువాత నూనె బాగా వేడెక్కిన తరువాత ఒక 2 బొట్లు వేసి చూసుకోండి. అవి వెమ్మటే పైకి రావాలి. అలా పైకి వస్తేనే బాగా నూనె కాగినట్టు అర్థం. ఇప్పుడు కొద్ది కొద్దిగా బూందీని తీసుకుంటూ మరలా బూందీ వేసేటప్పుడు నూనెను బాగా కాగిన తరువాత మాత్రమే వేయాలి. ఈ బూందీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. పైన క్రంచీగా లోపల కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా అలా మొత్తం బూందీని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఏ గ్లాస్ కొలతతో మనం శనగపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటికి ఒక వంతు, అంటే నేను 2 గ్లాసుల శనగపిండికి 2 గ్లాసుల పంచదార, 1 గ్లాసు నీటిని తీసుకున్నాను. అందులో యాలక్కాయ పొడిని కూడా వేసుకుని బాగా కలుపుతూ మరిగించుకోవాలి. ఇది లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా బూందీని ఒక 3 గుప్పిళ్ళు బూందీని తీసుకున్నాను. మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దానిని తయారైన పాకంలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మిగిలిన బూందీని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. బూందీ మొత్తం పాకంలో మునిగేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఒక 2 స్పూన్ల నేతిని, ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు వదిలేయండి. పాకం బూందీకి బాగా పడుతుంది.
ఇప్పుడు లడ్డు చేసుకోవడానికి దగ్గర పడి ఉంటుంది. ఇప్పుడు దీనిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూలు చేసుకోవాలి. ముందుగా బూందీ వేసినప్పుడు కొద్దిగా నీరు ఉన్నట్టుగా ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. అది ఒక 20 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత దగ్గర పడిపోతుంది. అంతేనండి, లడ్డు తయారైంది. ఎంతో జ్యూసీ జ్యూసీగా కమ్మటి లడ్డూలు రెడీ అయినాయి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.